Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my new video. Last వీడియోలో జోగులాంబ దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ నుంచి మంత్రాలయంకి వెళ్ళిపోయాము. అక్కడే స్టే చేసాము నైట్. అక్కడ వీడియో రికార్డింగ్ ఎలో లేదు. సో మేము మార్నింగ్ దర్శనం చేసుకొని అక్కడ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు నుంచో చూడాలనుకుని ఉండే, అందుకని కర్నూలు కొండారెడ్డి బుర్జుకి వెళ్ళిపోయాము. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో రోడ్ ట్రిప్ ఎక్కువైపోయింది కాబట్టి డైరెక్ట్ కొండారెడ్డి బురుజు దగ్గర కలుసుకుందాం. Just 95 kilometre drive. ఇప్పుడైతే మనం కొండారెడ్డి బురుజు దగ్గరికి వచ్చేసాం. మీకు మొత్తం చూపిస్తాను, పైనుంచి కూడా వ్యూ ఎలా ఉందో, కింద నుంచి ఎలా ఉందో మొత్తం చూసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఎప్పుడు టీవీలో చూడటమే కానీ ఫస్ట్ టైం దగ్గర నుంచి చూస్తున్నా, మస్తు ఫీలింగ్ అనిపిస్తుంది. బ్యాక్ సైడ్ వ్యూ అంతా చూసుకున్నాం కదా, ఇప్పుడు ముందు వెళ్ళి ఫ్రంట్ వ్యూ కూడా చూద్దాం. చాలా నీట్గా అయితే ఉంది, బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కర్నూలు నుంచి ఎంతమంది చూస్తున్నారో కామెంట్ చేయండి. ఆల్రెడీ ఈ వీడియో మీరు చూసే ఉంటారు, బాగా వైరల్ కూడా అయింది షార్ట్ వీడియో. కింద నుంచి వీడియో షూట్ చేస్తుంటే పైనుంచి నన్ను షూట్ చేశారు. ఆ వీడియో నేను రిక్వెస్ట్ చేసి తీసుకున్నాను. ఈ వీడియో షార్ట్స్లో కూడా బాగా వైరల్ అయింది. ఫ్రెండ్స్, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు, లైక్స్ కూడా చేయండి. మీరు లైక్ కామెంట్ చేస్తే నేను ఇంకా ఎక్కువ వీడియోలు తీయడానికి కూడా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. కింద నుంచి చూసుకున్నాం కదా, ఇప్పుడు పైకి అయితే వెళ్దాం రండి. నేను ఒరిజినల్గా ఇంట్లో మాట్లాడే వాయిస్ ఉంటుంది, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కర్నూలుకి వచ్చాను. కర్నూలులో కొండారెడ్డి బుర్జు చూస్తున్నా, చూడరు మీరు కూడా. మొత్తం బండలతో కట్టేసిర్రు ఇది.
మొత్తం పైన ఇలా ఒక స్తంభం ఉంది. మొత్తం వ్యూ అయితే చూసుకున్నాం, సిటీ వ్యూ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆపోజిట్లో చిన్న పార్క్ లాగా చాలా సూపర్గా తయారు చేశారు. ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి పోలీస్ గ్రౌండ్స్ అనుకుంటా, ఏపీ పోలీస్ వాళ్ళు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందో లేదో ఒక లైక్, ఒక కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching my video. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.